నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
kamareddy Rythu Bharosa, Indiramma Atmiya Bharosa, ration card, Indiramma ఇండ్ల ముసాయిదా లబ్ధిదారుల జాబితాలను గ్రామ సభల్లో తెలియపరిచి ఆమోదం తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. మంగళవారం బిక్నూరు మండలం బగీర్తిపల్లి, దోమకొండ మండలం లింగుపల్లి గ్రామాలలో జరిగిన గ్రామ సభల్లో కలెక్టర్ పాల్గొని కౌంటర్లు పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సాగుకు యోగ్యంగా ఉన్న భూములకు రైతు భరోసా ఇవ్వడం జరుగుతుందని, వ్యవసాయానికి యోగ్యంగా లేని భూముల వివరాలు గ్రామ సభల్లో తెలియజేయాలని అన్నారు.
గ్రామ సభలో కూడా పెట్టడం జరిగింది అండ్ ఏం అబ్జెక్షన్ రాలేదు. సో తర్వాత సెకండ్ స్కీమ్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అది అగ్రికల్చరల్ ల్యాండ్లెస్ లేబర్ గురించి per annum twelve thousand rupees government ఇస్తుంది. సో దాని గురించి కూడా ఒక పాలసీ డిసిజన్ తీసుకొని నరేగాలో twenty three twenty four NREGA scheme కింద two thousand twenty three twenty four financial ఇయర్లో మినిమం ట్వంటీ డేస్ ఇక్కడ ఇక్కడ ఎవరు ఎవరు పని చేశారు, ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్ వాళ్ళు షేర్ చేయడం జరిగింది. అది కూడా ఈ ఈరోజు ఈ గ్రామ సభలో పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని అబ్జెక్షన్స్ వచ్చాయి, కొంతమందికి ల్యాండ్ ఉంది, అది కూడా ఎగ్జామిన్ చేసి కూడా చేస్తారు. సో థర్డ్ స్కీమ్ వచ్చేసి ration cards. సో అది కూడా ఏమీ అబ్జెక్షన్ లేకుండా అప్రూవ్ అవుతుంది. దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా డ్రాఫ్ట్, దాంట్లో కూడా ఎవరైనా మిస్ అయితే వాళ్ళు అప్లికేషన్ ఈరోజు ఇవ్వచ్చుతున్నారు, నోట్ చేస్తున్నారు. తర్వాత ఎంక్వైరీ చేసి దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటారు.